దర్శి మరియు పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. మా షాపు మొదటి వార్షికోత్సవం సందర్భంగా మా వద్ద one gram gold, gift articles, mug print, వివాహాది శుభకార్యాలకు వన్ గ్రామ్ గోల్డ్ అద్దెకివ్వబడును. Thirty percent off, thirty percent భారీ discount sale. Gautam fancy and one gram gold, Podili road, A B C line, Darsi. Proprietor Gautam. Cell seven zero nine three two five nine zero five eight.
నమస్కారం, ఏపీ నెంబర్ వన్ న్యూస్ కి స్వాగతం. ఈనాటి వార్తలు. ప్రకాశం జిల్లా పుల్లల చెరువు మండలంలో నివర్ తుఫాన్ ప్రభావంతో నష్టపోయిన పంట పొలాలను పుల్లల చెరువు AEO పొట్టయ్య పరిశీలించారు. పుల్లల చెరువులో ఈ రోజు పరిశీలించిన పంటలలో మిరప ఎనభై ఐదు హెక్టార్లు, మినుము ఇరవై ఐదు హెక్టార్లు పంట నష్టం జరిగిందని అంచనా వేశామని తెలిపారు. ఈ కార్యక్రమంలో రైతులు మరియు విఏఏ బ్రహ్మయ్య పాల్గొన్నారు.
తిట్టుకోలేదు కదా.
ఇంకా ఇవాళ కొద్దిగా లేచినట్టున్నాయి.
విషయం ఏంటంటే బరువు అయిపోయింది చెట్టు.
లేసేదే ఇప్పుడు కాదు, లేకపోతే ఇరవై రోజులు నాకు చూడు అంతే ఉంది.
ఆ, నిన్న ఇంకా ఎక్కువ ఉన్నాయి.
ఇంకా లేచే అవకాశం.
నాలుగు కాయలు పడే నాలుగు కాయలు పడే వరకు ఇంత లాభాలు మేము పడాయంటే అనుకున్నాం. ఇంకా అవన్నీ చలకాయలు పడతాయి. ఇప్పుడు ఆల్రెడీ వానకే పోతాయి.
వస్తున్నావా?
పట్టుకోవాలని చెట్లు.
ఓ పట్టుకోపోతే ఏం కాదులే.
ఏముంది పాయ చెట్టు కింద ఇది.
లేపుతున్నట్లు లేచిన ఉన్న ఇక అసలు లేవు.
ఇవన్నీ అగ్రికల్చర్ ఆఫీసరు ఎంఆర్ఓకి మొత్తం రిపోర్ట్ కలెక్టర్కి పోతే కానీ మళ్ళీ నష్టపరిహారం రాయమని.
కలెక్టర్కి వెళ్ళిపోద్ది, ప్రతిదీ కలెక్టర్కి వెళ్ళిపోద్ది.
ఆ,
మన దగ్గర ఉండేది ఏమి ఉండదు, ప్రతిదీ కలెక్టర్ దగ్గరికి వెళ్ళిపోద్ది.
అదే పుల్లల చెరువులో ఈ పుల్లల చెరువు మండలం మొత్తం.
వీడియో తీస్తున్నా.